జై గారి గారి నాయకత్వం నాయకత్వం పేరు మీ అందరికీ ముందుగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుతూ ఇంకా ఒక రెండు కార్యక్రమాలు ఉండడం వల్ల కొంత ఆలస్యమైంది ఇంకోటి నేను మనసులో ఏమనుకున్నా అంటే మీరు పొద్దున నాలుగింటికి లేచి వెళ్ళినరు కానీ పక్కన సిర్పూర్ వాళ్ళు పాపం వాళ్ళు పొద్దున ఒంటి గంటకి లేచి బయలుదేరినని ఇప్పుడే మా ప్రవీణ్ అన్న చెప్తా ఉన్నాడు కాబట్టి దయచేసి మీరు కొద్దిగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుతూ వాళ్ళు కూడా పాపం చాలా దూరం పోవాలి కాబట్టి వాళ్ళం కూడా తొందరలో కలుసుకునేది ఉంది ఈ కార్యక్రమం తర్వాత వాళ్ళ దగ్గర పోతాం పెద్దలు గౌరవనీయులు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు మాజీ స్పీకర్ గారు గౌరవనీయులైన శ్రీ మస్సునాచారి గారికి గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు రంగారెడ్డి జిల్లాని తన దక్షతతో మరి ఈరోజు కాదు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని పోయిన మా అక్క మనందరి ఆడబిడ్డ రాణి రుద్రమ్మకు చాక లైలమ్మకు వారసురాలైన మన ఆడబిడ్డ శ్రీమతి సవితమ్మ గారు గౌరవనీయులు ఈ మధ్యన జగదీశ్ అన్న మాట్లాడుతున్న అందరు చూస్తున్నారు లేదా టీవీలల్లో బాగా మాట్లాడుతున్నా లేదా మంత్రిగా ఉన్నప్పుడు జగదీశ్ అన్న గొంత ఎక్కువ ఇప్పుడు బాగా కదా ఇది ఎందుకు చెప్తున్నా అంటే కాదు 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 ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కష్టంలో ఉన్నప్పుడే మనిషి క్యారెక్టర్ ఏందో తెలుస్తుంది మరి ఇలా నిజమైన తెలంగాణ బిడ్డగా నిజమైన కేసీఆర్ గారి తమ్ముడుగా అద్భుతంగా వీరోచిత పోరాటం చేస్తున్న అన్న గౌరవనీయులు సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి అన్నగారు అదేవిధంగా పెద్దలు మాన్యులు మరి ఇంకా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల సర్వీస్ను కూడా వదిలిపెట్టుకొని ప్రజాసేవలో ఈరోజు నిమగ్నమై గతంలో ఎంత పద్ధతిగానైతే గురుకులాలను అద్భుతంగా తీర్చిదిద్దినారో మళ్ళీ రేపు తెలంగాణను కూడా అంతే పద్ధతిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో పనిచేస్తున్న గౌరవ పెద్దలు మరి అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే పెళ్ళికొడుకు అందంగా కూడా తయారీ వచ్చిండు గౌరవనీయులు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు డాక్టర్ పెళ్ళికొడుకు అంటే మళ్ళీ బావి ఇక్కడనే ఉన్నాడు అన్న ఉత్త ఉత్తగానే అన్న ఇంట్లో చెల్లెలకు సబిత గారికి వేరే చెప్పేది ఆయన మా సోదరుడు డాక్టర్ మెతకానంద్ గారు మా మహేష్ రెడ్డి అన్న మాజీ శాసనసభ్యులు మరి రేవంత్ రెడ్డి పెట్టిన దొంగ కేసుల నలభై రోజులు జైలుకు పోయిండు మన కొడంగల్ రైతుల కోసం పట్నం నరేందర్ రెడ్డి అన్న మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు మునుగోడు మాజీ శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ మాజీ సభ్యులు మన పార్టీ కార్యాలయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులైన శ్రీ రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు అన్న నాగేంద్ర గౌడన్న శుభప్రదన్న వేదిక మీద కూర్చున్న మరి వివిధ మండలాల పార్టీ అధ్యక్షులకు అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులకు వికారాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి కూడా తరలి వచ్చిన మా తమ్ముళ్ళకు అన్నలకు అక్క చెల్లెళ్లకు పత్రికా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తమ్ముడు అనిల్ మాట్లాడుతూ అనిలే కదా అనిల్ మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు అన్న కేసులు పెడుతున్నారు మరి సతాయిస్తున్నారు అధికారం ఉంది కదా అని చెప్పి విర్రవీగుతున్నారు అక్కడ స్పీకర్ గారు ఉన్నారు ఇక ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని వారు కూడా పోలీసు వాళ్ళు చెలరేగిపోతున్నారని చెప్పాడు ఆయన తమ్ముడు అనిల్ చెప్పిన దానికి ఒక్కటే ఒక్క మందు ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఏ దేశమైనా సరే ప్రపంచంలో ఏ రాష్ట్రమైనా సరే ఒకటే ఒక్క మందు అందరు అధికారులు చక్కగా కావాలంటే మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు మీరు రేపు లోకల్ బాడీలో జెడ్పీటీసీలు ఎంపీపీలు గెలిచి కూర్చొని వికారాబాద్ నియోజకవర్గంలో తెల్లారి నుంచి తెల్లారి నుంచి ఒక్కొక్క ఆఫీసర్ ఎట్లా మారుతారో మీరే చూస్తారు సాటుకు ఫోన్ చేస్తారు అన్నా జరి ఆనందానికి చెప్పి నేను మంచి పైకి వెళ్ళి స్పీకర్ సాబ్బు ఒత్తిడి చేస్తే ఏదో చేసినా దండం పెడితేనే మళ్ళీ మీ గవర్నమెంట్ ఎట్లా వస్తుంది కేసీఆర్ గారిది ఇద్దరు ఆనందానికి చెప్పి మంచి పోస్టింగ్ ఇవ్వాలి అని చెప్పి అదే అధికారి మీ ఎంబడ పడపోతే నన్ను పట్టుకోండి అనిల్ కూడా నేను చెప్పేది ఏంటంటే ఒకటే మందు ఎకతో ఆలోచించేది ఏం లేదు అనిల్ ఒక్కటే ఒక్క మందు మనకి ఎంత శక్తి ఉందో మనకు ఎంత సత్తా ఉందో ప్రజల్లో ఎంత కోపం ఉందో దాన్ని కనుక నువ్వు మలచగలిగితే మీ మండలంలో మీ టీం మలచగలిగితే మన అభ్యర్థి ఎవరు నిలబడ్డా ఆ కారు గుర్తు కోటేసే విధంగా కనుక మీరు గట్టిగా పనిచేస్తే అన్నిటికీ సర్వరోగ నివారిణి జిందా తెలిసి మాత అన్నట్టు గెలుపు గెలుపే రేపటి మీ పార్టీకి మలుపు అవుతుంది మీ సమస్యలన్నిటికీ కూడా అదే పరిష్కారం అవుతుంది ఒక అనిల్కే కాదు నేను చెప్పే ఈ మాట మనందరికీ కూడా వర్తిస్తుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా అట్లాగే మా తమ్ముడు శ్రీకాంత్ రెడ్డి గారు కొద్దిగా బాధపడ్డాడు మా మరపల్లి అధ్యక్షుడు ఏమన్నాడు అన్న మరి ఇదివరకు ఏం చేసినాం ఏం చేయాలనే పక్క పెడదాం కానీ పని చేసుకుంటూ పోదాం గట్టిగా నడుద్దాం అని మాట్లాడి సంతోషం శ్రీకాంత్ కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం మీరు అన్నది కూడా వాస్తవం నేను కూడా ఒప్పుకుంటా గత పదేళ్ళు ఒక తపస్సులాగా ఒక దీక్షలాగా రాష్ట్రం కోసం పనిచేసినాం ప్రభుత్వంలో ఉన్నాం కదా బాధ్యత పెరిగింది కదా ప్రజలు మనకు ఆశీర్వాదం ఇచ్చింది కదా మన రైతు బాగుండాలి మన రాష్ట్రంలో మహిళలు బాగుండాలి మన రాష్ట్రంలో మన పిల్లలు బాగుండాలి మన గిరిజనులు బాగుండాలి దళితులు బాగుండాలని చెప్పి ఒక తపస్సులాగా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం దిక్కే ఎక్కువ చేసినాం పది పర్సెంట్ కూడా మనం పార్టీ దిక్కు పని చేయలే వాస్తవానికి కానీ మీ అందరికీ నేను మాటిస్తున్నా ఈసారి అట్లుండదు బరాబర్ అటు పార్టీని ఇటు ప్రభుత్వాన్ని రెండిటిని మిమ్మల్ని కళ్ళలో ఒత్తులేసుకొని మిమ్మల్ని కాపాడుకుంటూ బ్రహ్మాండంగా మీకు న్యాయం చేస్తాం రాష్ట్రానికి న్యాయం చేస్తాం ఇది మా అందరికీ ఇప్పటికీ ఆ అహసాస్ వచ్చింది తప్పకుండా న్యాయం జరుగుతుందనే మాట కూడా మా తమ్ముడు శ్రీకాంత్ రెడ్డిదైతే అయితే చెప్పిండు దానికి సమాధానంగా నేను చెప్తా ఉన్నా ఇక మా మల్లేష్ అన్న ఇరవై ఐదు వేల ఓట్ల మేయాడుతో గెలుస్తామన్నాడు నేను మొన్న ఆడ అమెరికాలో చెప్పిన ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా అదేదో సినిమాలో అల్లు అర్జున్ చెప్పిండు ఏం చెప్పిండు కలలన్న కాస్ట్లీ కళలు కనాలి కనేటప్పుడు ఏమనాలి నువ్వు అంటే డెబ్బై వేలతో గెలుస్తానాలి ఇరవై ఐదు వేలు అంటాడు డెబ్బై వేలతో గెలుస్తాం కాంగ్రెస్ వాళ్ళు డిపాయిట్ పోగొడతామని చెప్పాలి కళలన్నా కాస్ట్లీ కనాలి ఆలోచనలను రిచ్చి ఉండాలి దానికేం పడదు కదా దానికి ఏం మిత్తి పడది దానికి ఏం కాదు ఏమవుతుంది ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆలోచించుర్రి ఆలోచించురు మీ అందరు కూడా దయచేసి ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించు మనము ఇన్ని అంటున్నాం పని చేయలేదా మనం పదేళ్ళు వికారాబాద్లో పని కాలేదా వికారాబాద్ జిల్లా అయిందా లేదా చెప్పుకున్నావా మనం చక్కగా ఏ సాట్ సాట్కి చెప్పుకు ఎవరు చెప్తారు మీరే చెప్పాలి ఆగా వికారాబాద్ జిల్లా అయిందా కాలేదా ఎప్పటికాల వికారాబాద్ జిల్లా కావాలనేది ఎవరు చేసిర్రు మరి మరి అసలు వికారాబాద్లో కేసీఆర్ ఓడిపోతున్నారు ఏం చేసినాం మరి అట్లాగే వికారాబాద్కు మెడికల్ కాలేజ్ వస్తుందని ఎప్పుడైనా అనుకురా మీరు వచ్చిందా వికారాబాద్కు నర్సింగ్ కాలేజ్ వచ్చిందా ఒక్కటారు ఇట్లా చెప్తే రెండు వందల పెన్షన్ రెండు వేలు అయ్యిందా కేసీఆర్ గారు చేసిండ్రా మీరు కళలో కూడా ఊహించిన ఊహించ ఊహించని విధంగా రైతులు డెబ్బై లక్షల మంది ఖాతాల్లో డెబ్బై మూడు వేల కోట్లు రైతు బంధు రూపంలో లేచిండా రెండు రెండుసార్లు ఒక్కసారి కాదు రెండు సార్లు కలిపి రుణమాఫీ రూపంలో ఇరవై తొమ్మిది వేల కోట్లు రుణమాఫీ చేసిండా ఒక్కొక్క రైతుకు రైతు బీమా ఐదు లక్షల రూపాయలు చొప్పున రైతు బీమా ఇచ్చిండా బాలింతలకు చిన్నపిల్లలకు కేసీఆర్ కిట్ ఇచ్చి మగబిడ్డ విడితే పన్నెండు వేలు ఆడపిల్ల విడితే పదమూడు వేలు ఇచ్చిండా చెప్పుకున్నామా ఆ చక్కగా మనమ్మ పెన్షన్లు పెంచితే చెప్పలేదు ఏ చక్కగా చెప్పుకోవాలి ఇంకా గమ్మని చెప్తా మీకు నేను నిన్నకాక మొన్న కాంగ్రెస్ వాళ్ళది పేపర్ స్టేట్మెంట్ చూసినా నేను మూడు వందల కోట్లు వేసినట మన ఆడబిడ్డలకు వడ్డీ లేని రుణాలకు దానికి నెల రోజులు సంబరాలు చేసుకో మూడు వందల వేసి ముప్పై రోజులు సంబరాలు చేసుకోవాలన్నట ఇది వాళ్ళ కాంగ్రెస్లో లెక్క మన ప్రభుత్వంలో మనం ఎంత ఇచ్చినాం ఎక్ ఎరికైనా మీకు మూడు వేల కోట్లు ఇచ్చినాం వడ్డీ లేని రుణాలు కానీ చెప్పుకోలేదు ఎందుకంటే మనం ఏమనుకున్నాం రేషన్ కార్డులు ఇచ్చుడు గొప్ప పనేం కాదు వడ్డీ లేని రుణాలకు పైసలు ఇచ్చుడు గొప్ప కాదు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చుడు గొప్ప కాదు ఇవి రొటీన్గా జరిగే పనులే కదా కొత్తవి రైతు బంధు దళిత బంధు పెద్ద కార్యక్రమాలు చేస్తే పెద్దగా చెప్పుకోవాలి కానీ ఇవేమి చెప్పుకునేటిది అని మనం అనుకున్నాం ఇవాళ ఎంత గలీజ్ అంటే వ్యవహారము ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఆయన ఎంబడ వరుసగా మంత్రులు అందరూ మాట్లాడతారు ఏమంటారు వాళ్ళు ఒక్క కార్డు ఇవ్వలే రేషన్ కార్డు అంటారు ఇగో ఇక్కడనే ఉన్నారు జగదీశ్వర్ రెడ్డి గారు అక్క ఉన్నారు నేనున్న మేమందరం మంత్రులుగా అందరం ఆరున్నర లక్షల కార్డులు ఒకటి కాదు రెండు కాదు ఆరున్నర లక్షల కార్డులు మన ప్రభుత్వం ఇచ్చుకున్నాం తొంభై వేలు ఒక్క రంగారెడ్డి జిల్లాకి వచ్చినాయని చెప్పి ఇప్పుడు అక్క గుర్తు చేస్తూ ఉన్నారు ఎందుకు చెప్తున్నా అంటే మనము రేషన్ కార్డు ఇచ్చురేదో గొప్ప పని అనుకోలే మనం రొటీన్గా జరిగే వ్యవహారమే కదా మీ సేవా సెంటర్లా లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లా దరఖాస్తు పెట్టుకుంటా ఏ పని దానికి రేషన్ కార్డుల పండుగ అని చెప్పి ముఖ్యమంత్రులు సభలు పెట్టి దానికి సన్నాయి సన్నాహి నొక్కలనుక్కలని మనకు తెలియకపాయ అది గొప్ప పని అనుకోలేము మనం మూడు వందల కోట్లు ఇచ్చి మూడు వేల కోట్ల ప్రచారం చేయాలని మనకు తెలియలేదు మనం అనుకోలేదో గొప్ప పని అని ఇంకా ఘోరం ఏంటి అంటే ఇంకా ఘోరం ఇలా మనం మర్చిపోతున్నాం ఇగో కాంగ్రెస్ చేసిన మూడు మోసాలు ఆరు గ్యారంటీలు అందులో మూడు మోసాల గురించి నేను చెప్తాను మీకు ఇగో ఇది చేయూత ఇక్కడ వెనక రాహుల్ గాంధీ బొమ్మ ఇది గ్యారంటీ కార్డు కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి వచ్చిన గ్యారంటీ కార్డు ముసలంలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తాం ఇక మా అక్క చూపెడుతున్నది ఇక ఇక్కడ మహాలక్ష్మి నెలకు రెండు వేల ఐదు వందలు పిల్లలకు యువ వికాసం ఐదు లక్షలు ఎంతమందిని మోసం చేశారు చూడిగో ముసలి వాళ్ళకు నాలుగు వేల మోసం ఇప్పటికి ఇరవై నెలలు ఇరవై నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్కొక్క ముసలమ్మకు ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి ఎంత బాకీ ఉన్నాడు లెక్కలు రావా ఇరవై ఇంటూ రెండు వేలు కాదురా అయ్యో రెండు వేలు ఇరవై ఇంటి రెండు కదా నలభై వేలు బాకీ ఉన్నాడు రెండు వేలు వస్తున్నాయి కదా అంటే అన్న కూడా రెండు నెలలకు ఎక్కువండు అనుకో రెండు నెలలకు కొట్టిండు అవి కూడా కలుపుకుంటే పెరుగుతుంది అట్లే మరి పిల్లలకి ఎంత బాకీ ఉన్నాడు మరి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు స్కూటీలు ఇస్తా అన్నాడు ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు మరి ఇరవై నెలలు ఇంటి రెండు వేల ఐదు వందలు అంటే ఎంత ఒక్కొక్క ఆడబిడ్డకి ఎంత బాకీ ఉన్నాడు యాభై వేలు బాకీ ఉన్నాడు ఇది మనము ఎంత సిగ్గులేని వాళ్ళు అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇగో రాహుల్ గాంధీ ఫోటో పెట్టి గ్యారంటీ కార్డు ఇదో క్రెడిట్ కార్డు లెక్క ఇవ్వడం చూస్తే నిజంగా మోసపోవాలి నిజంగా చూడు ఇగో ఒక స్మార్ట్ చిప్ పెడితే ఇలా పోయి గీ కోచ్ అన్న కథనది అట్లా పెట్టి మొత్తానికి అందరినీ ఇగో మహాలక్ష్మి రెండు వేల ఐదు అని చెప్పి రంగురంగుల కార్డులు ముద్రించి ఆయంత అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఓట్లేయించుకున్నారు ఇరవై నెలలు అయింది ఏమైంది మరి ఇరవై నెలల్లో వికారాబాద్లో భూముల రేట్లు బాగా పెరిగినాయా మీరు అందరు అవద్దని చెప్తున్నారు బాగా పెరిగినాయి రేవంత్ రెడ్డి చెప్తుండు ఇవ్వ మీరన్నా తప్పు చెప్తుండాలా లేకపోతే రేవంత్ రెడ్డి అన్న తప్పు చెప్తుండాలా నాకైతే తెలియదు ఆయన రోజు చెప్తుండు అంతా బాగుంది అందరూ సంతోషంగా ఉన్నారు రంగారెడ్డి జిల్లాలను అయితే అసలు రోజు పండుగ చేసుకుంటుండ్రు మొత్తం వికారాబాద్ జిల్లా అంతా పండుగ చేసుకుంటురని చెప్తున్నాడు నేనేమంటున్నా సింపుల్ నేను మొన్న సిరిసిల్ల పోయినా అది అట్లా కూడా పోయినాయి పైసలు మొన్న గదే గదే రైతు రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టిండు రైతు ఉన్న రైతు బంధునే ఎగ్గొట్టిండు అని చెప్తున్నాడు పెద్ద మనిషి నేను మొన్న సిరిసిల్ల పోయినా పోతే అక్కడ ఒక ఇట్లనే పెద్ద మనిషి రైతు వచ్చిండు ఏం తాత ఇట్లనో బాగున్నావా ఏం సంగతి అంటే ఏం బాగుండు పాడైంది అసలు పాలిచ్చే బర్రెని ఆయన తిరిచిపెట్టి దు తన్నే దున్నపోతుంది తెచ్చుకున్నాం ఏం పాడైంది ఇది అంటే ఎంత ఒకటే మాటలు చెప్పిండు ఇరవై నెలల కాంగ్రెస్ పరిపాలన గురించి ఒకటే ముచ్చట్లు అందంగా చెప్పేసిండు పాలిచ్చే బర్రెను పక్కకు పెట్టి ఎగిరి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం ఏం చేయాలి అన్నాడు అంతకంటే ఏం చెప్పాలి నేను ఒక్కరు ఒక్క వర్గం అన్న మోసపోకుండా ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ చేతుల్లో ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ఇంట్లో ఒక్కరికే ఇస్తుండు పెన్షను నేను ఇద్దరికి ఇస్తా ఇంట్లో ముసలవ్వ ముసలయ్య ఇద్దరుండి ఇద్దరికి ఇస్తా నాలుగు వేలు ఇస్తా సోనియమ్మ చెప్పింది అన్నాడు మరి ముసలోళ్ళు ముసలయ్యలు రేపు మీరు పోయి ఎంపీటీస్ ఎలక్షన్లో జడ్పీటీ ఎలక్షన్లా వాళ్ళకి ఇలా కాళ్ళు మొక్కి మోసం గుర్తు చేయండి కాంగ్రెస్ పార్టీది ఎవడన్నా కాంగ్రెస్ ఒక ఓటు అడిగే తందుకు వస్తే అదే కట్ట మడత పెట్టి తప్పకుండా ఏం చేయాలని చేస్తారు అట్లే రైతులు ఊరుకున్రీ రెండు లక్షలు తెచ్చుకోన్రీ నేను సంతకం పెడతా అన్నాడు పదివేలు ఇస్తుండు కేసీఆర్ నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు బోనస్ ఇస్తా అన్నాడు కౌలు రైతులుంటే కో కౌలుదారులుంటే కౌలుదారులకిస్తా అస్సల్లో ఇస్తా వాళ్ళకి ఇచ్చి వీళ్ళకి ఎగబెట్టా ఇద్దరికి ఇస్తా అన్నాడు అనడలేదా ఇక గ్యారంటీ కార్డులు అని చెప్పి ఇష్టం వచ్చిన ప్రచారాలు చేసాను చేసి అలా వాస్తవం ఏంది రైతు బంధు ఏక ఏక రైతు బంధు వేసి దానికే సంబరాలు చేసుకో అన్నట ఏది రెండుసార్లు ఎగ్గొట్టి ఇన్ని రోజులు సతాయించి నాట్లప్పుడు ఇవ్వకుండా ఓట్లప్పుడు వేసి ఇక ఓన్లీ పండుగ చేసుకోపోని అంటున్నాడు కేసీఆర్ గారు పదకొండు సార్లు వేసిండు మరి రైతు బంధు ఒక్కసారన్నా ఇట్లా రాజకీయం చేసినామా మనం రైతులకు న్యాయం చేసినామా లేదా అని ఆలోచించినాం తప్ప రాజకీయము దాని ఓట్లకి ఎట్లా వాడుకోవాలి ఆ ప్రయత్నం చేయలే వేయక వేయక ఇరవై నెలల్లో ఒక్కసారి వేసి రైతు బంధు దానికట్టా సంబరాలు చేసుకోండి మూడు వందల కోట్ల వడ్డీ లేని రుణాలు ఇచ్చి సంబరాలు చేసుకోండి ఇంకా బాకీ ఎంత ఉందో చెప్పరు ఫీజు రీఇంబర్స్మెంట్ లేక పిల్లలు పడతా ఉన్నారు ఇలా వాళ్ళకి ఏం చెప్పింది రేవంత్ రెడ్డి ఇగో ఐదు లక్షల కార్డు ఐదు లక్షల క్రెడిట్ కార్డు ఇస్తా మీ అందరికీ స్కూటీలు ఇస్తా పది త పదో తరగతి చదివితే ఇంత పన్నెండో తరగతి చదివితే అంతా డిగ్రీ అయితే ఇంత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇంత పిహెచ్డీ చేస్తే ఇంత అని లెక్కలు చదివిండు ఎస్సీ ఎస్టీ పిల్లలకైతే ఐదు లక్షలు అన్నాడు పిహెచ్డీ చేస్తే ఒక్కలకన్నా వచ్చిందా రాష్ట్రంలో మా ఆడబిడ్డలకు చెప్పిండు తులం బంగారం అన్నాడు కేసీఆర్ ఏం చెప్పిండు కేసీఆర్ గారు మన కళ్యాణ్ లక్ష్మి ఇస్తున్నాడు కానీ పెన్నైనా కారు నెలలకు వస్తుంది మీరు లగ్నపత్రిక పెట్టుకోండి అక్క నేను పంపిస్తా తులం బంగారం ఇంటికి పంపిస్తా అని చెప్పిండు మరి ఇలా బంగారం షాపులు మూతబడ్డాయా ముఖ్యమంత్రి గారికి పలుకుబడి తగ్గిపోయిందా ఎవడేమన్నా ఇచ్చి తందుకు లేదా ఏంది బంగారం గుడి ఇప్పటి వరకు పత్తా లేదు అత్తా లేదు ఏమైనా అన్నవా అనుకో ఏమన్నా గట్టిగా ఆ ఏమున్నదా కేసీఆర్ అప్లప్పాలు చేసిపోయాడు అందుకే నేను చెప్తలేను వెనకటికి ఎవడ చెప్పిండు ముఖం బాగా లేకనంటే అద్దంబల కొట్టుకుంటాడట ముఖం బాగా లేక అద్దంబల్ కొట్టుకున్నట్టు హిందీలో చెప్తారు చూడు నాచ్ ఏ ఆంగం తేడా అని నీకు చాతగాక నువ్వు దద్దమ్మవయ్యి నీకు ప్రభుత్వాన్ని నడిపే సమర్థత లేక రాష్ట్ర సంపద వెంచే తెలివి లేక మరి ఆనాడు కేసీఆర్ గారు కరోనాలో కూడా డబ్బులు ఇవ్వలేదా రైతులకు మొత్తం పైస ఒక్క బుడ్డ లేదు ఆదాయం కరోనాలో వచ్చిందా రాష్ట్రానికి లేదు అట్లాంటి టైంలో కూడా పెన్షన్ లాగినాయా కళ్యాణ్ లక్ష్మి ఆగిందా కేసీఆర్ కిట్ ఆగిందా రైతుబంధ్ ఆగిందా జీతాలు ఆగినాయా అన్నీ చేసుకుంటూ నడిపింది కదా కేసీఆర్ గారు ఎంత కష్టం ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా అన్ని ఒక పెద్ద మనిషిలాగా ఒక తండ్రి పాత్రలో అందరినీ కలుపుకొని నడిచిండు కేసీఆర్ గారు నా ప్రార్థన ఈ వికారాబాద్ జిల్లా సోదరులతోని ఒకటే ఒక్కటి మనం పరిగిలో ఓడిపోయినాం మహేశ్వరరెడ్డి గారు బ్రహ్మాండంగా పనిచేసాను వికారాబాద్లో ఓడిపోయినాం ఆనంద్ గారు బాగా పనిచేసినా అక్కడ మరి ఏ కారణం చేతున్నా స్వల్ప తేడాతో అక్కడ కూడా ఓడిపోయినాం తాండూరులో కూడా తక్కువ మెజారిటీతోని అక్కడ కూడా ఓడిపోయినాం మన వికారాబాద్ జిల్లాలో మళ్ళీ తిరిగి అట్లాగే కొడంగల్లో కూడా మనకు కొంత నష్టం జరిగింది ఈసారి వికారాబాద్ జిల్లాలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పోకుండా పూర్తి స్థాయిలో మళ్ళీ గులాబీ జెండా ఎగిరే విధంగా చేసుకోవాల్సిన బాధ్యత పట్టుబట్టి పనిచేయాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది ఎందుకంటే ఏం కోల్పోయినరో మీకు తెలుసు ఏం కోల్పోయినరో మీకు తెలుసు ఒక రకంగా మనకు మంచి జరిగింది ఒక రకంగా మంచి జరిగింది ఎందుకంటే అప్పుడప్పుడు చీకటి చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది అప్పుడప్పుడు చీకటి చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది అట్లనే గుర్రం విలువ తెలవాలంటే గాడిదులను కూడా చూడాలి ఇక నేను ఎవరు గాడిదే నేను చెప్పాను చెప్తే మళ్ళా అదొకథ మళ్ళా నన్ను తిట్టిండు కేటీఆర్ గారికి నోరు దూలు ఎక్కువ అని మళ్ళీ తిరుతారు మళ్ళా నన్ను ఊరి ఎవడ పెట్టుకోవాలా బాధ అందుకే ఎవరు గాడిదో ఎవరు గుర్రమో రాష్ట్ర ప్రజలకు పూర్తిగా తెలుసు కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒకటి మీరు అక్క చెప్పింది కరెక్ట్ ఫైనల్ రాసే ముందు ప్రీ ఫైనల్ ఉంటుంది ఇక ఫైనల్ మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కొట్లాడదాం కానీ ఇప్పుడు ప్రీ ఫైనల్ మీ ముంగట్నే ఉన్నది మోసం చేసింది ఎవరో మీకు తెలుసు చేస్తూనే ఉన్నది ఎవరో మీకు తెలుసు కానీ మన వరకే తెలిస్తే చాలది మనం ఏం పని చేసినాం వాళ్ళు ఎంత మోసం చేసిన లెక్కలతో సహా ప్రతి ఇంటికి పోయి చెప్పాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది ఈ రాబోయే ఎన్నికలు ఆషామాషిగా తీసుకోనికి లేదు నేను ఆనంద్ గారిని కోరుతా ఉన్నా జిల్లా పార్టీ అధ్యక్షులు అక్కను కూడా కోరుతా ఉన్నా పెద్దల శ్రీమతి సవితక్కను ఈ ఎలక్షన్లను ప్రతిష్టాత్మకంగా కొట్లాడదాం ఎందుకంటే మీరందరూ మా కోసం కష్టపడ్డారు మరి మేము మీకోసం కష్టపడకపోతే దానికి ఇక రాజకీయానికి అర్థం కూడా లేదు అందుకే ఖచ్చితంగా మీకోసం మేము కష్టపడతాం పార్టీ మొత్తం సపోర్ట్గా ఉంటుంది మీకు అన్ని రకాలుగా మెటీరియల్తో సహా మొత్తం పార్టీ నుంచి మీకు అందుతుంది అన్ని జిల్లాలకు కూడా పంపిస్తాం మీరు ఇంటింటికి తిరగాల కాకపోతే ఇంటింటికి తిరగాలి కడుపుల తల పెట్టాలి మొత్తం చెప్పాలి మళ్ళా అవుతుంది మళ్ళా మోసం జరుగుతుంది ఈ ఓట్ల కోసమే ఈసారి రైతు బంద్ వేసిండు అది కూడా అరకూరనే వేసిండు పదిహేను వేలు అన్నాడు పన్నెండు వేలకే పెట్టిండు సగం కట్ చేసిండు చెప్పాలి తులం బంగారం రాలేదు ఏది రాలేదు గాల్చి వాత పెట్టకపోతే రాబోయే రోజుల్లో మళ్ళా నష్టం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి ఆరు గ్యారంటీల మీద చేసిన గారడీలకు బుద్ధి చెప్పాలని చెప్పి తప్పకుండా మనం ప్రజలకు విజ్ఞప్తి చేసుకోవాలి నేను మళ్ళీ చెప్తున్నా మీకు అనిల్ గారు మీ అదేవిధంగా మీ మండల పార్టీ అధ్యక్షులందరికీ పోలీసు నిగురుడికి అధికారులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారనే మీ ఆవేదనకు అర్థం ఉంది నిజంగా కూడా అట్లే జరుగుతూ ఉంది చాలా విచిత్రంగా ఉంది నిన్నగాక మనం నేను చూసినా బాల్కొండలో పోలీసు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీటింగ్ ఏం చేయాలి మనం పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ వాడు ప్రెస్ మీట్ పెట్టిండు నేను డీజీపీ గారికి చెప్పినాను సపో వాళ్ళకి ఆయనతో యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు ఎందుకు మీ పోలీస్ వాళ్ళని నేను చెప్పిన నిజం కాదా గంత ఇజ్జత్తు వ్యవహారం నడుస్తూ ఉంది ఇలా రాష్ట్రంలో ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం ఇద్దరు గుండగాళ్ళు వచ్చి రోడ్డు మీద గంటసేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ట్రాఫిక్ పోలీసు వాడు ఏం చేస్తుండు వాడు లోకల్ సిఐ ఏం చేస్తుండు ఆ లోకల్ సిఐని ఆ గుండగాడు బానిటి మీద అన్ని కూర్చొని ఇక్కడ రా వాన్ సంగతి చూడు వీని సంగతి చూడంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు కొంతమంది గుండాలు కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా ఇంత హీనంగా ప్రవర్తిస్తారా అందుకే వీళ్ళందరికీ ఒక్కటే మందు సర్వరోగ ఏంటిది తెలిసి మా గట్లనే మీరు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేస్తే వీళ్ళందరూ లైన్ కట్టి ఆనందింటికాడ మీ ఇంటికాడ నిలబడపోతే నన్ను పట్టుకోన్రీ గట్టిగా మీరు గట్టిగా తలుసుకొని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కొట్టండి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా అరే రాష్ట్రంలో గాలి మల్లింద్రాబాయ్ సపడేకి మనం కూడా తొవ్వ పట్టవలసిందే కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి అయితేనే ఉన్నాడు ముఖ్యమంత్రి సప్పుడేక మనం కూడా మంచిగా మెసలకుండా ఉంటే మంచిది అధికం చేస్తే కాంగ్రెస్ వాళ్ళ పేరు చెప్పి కాంగ్రెస్ వాళ్ళ మాటలు మనం కూడా సంకనాకి పోతాం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మీ వస్తారు దీని అన్నిటికీ పరిష్కారం ప్రజలను జాగృతం చేయడం ఇంటింటికి పోవడం మనం ప్రచారం కూడా ఈసారి సీరియస్గా చేయాలి ఏదో ఆషామాషిగా లైట్ లైట్గా చేయదు ఆనంద్ ఎలక్షన్లో కూడా మీరు కష్టపడ్డరు కష్టపడలేదని నేను అనను కానీ రకరకాలు జరుగుతుంది ఎన్నిక అన్నప్పుడు ఈసారి మాత్రం టికెట్ ఒకళ్ళకే వస్తుంది కదా బీఫామ్ ఒకళ్ళకే వస్తుంది కదా మిగతా వాళ్ళందరూ అయ్యి రెబలేసుడు ఎన్ని పోట్లు కొడుచుడు గసడు కార్యక్రమాలు చేయకూరి నేను ఆనంద్ని కూడా కొడుతున్నా మనోడు మందోడు షెడ్డోడు అని ఫిల్టర్లు చేయకును నువ్వు ఫిల్టర్లు ఎక్కువ చేస్తున్నావు ఫిల్టర్ అట్లా కాకుండా అట్లా కాకుండా ఆనంద్ గారు నా రిక్వెస్ట్ మీతోని మీరు మంచిగా విచారించండి సమాజంలో ఆ ఊళ్ళే నేనేం చేస్తున్నానో సిరిసిల్లలో చెప్తా మీరు కూడా ఆలోచన చేయండి ఏం చేస్తున్నామంటే రిజర్వేషన్లు ఇంకా బయటికి రాలే నేను మొన్న అందరూ మండలం బై మండలం మా పార్టీ ముఖ్యులతో ఒక్కొక్క మండలంలో రెండు మూడు వందల మనతో మీటింగ్ పెట్టుకున్నాను పెట్టుకొని మా వాళ్ళకి ఏం చెప్పిన అంటే మా దగ్గర ఎన్ యాభై ఎనిమిది ఎంపీటీసీలు ఉన్నాయి ఐదు జెడ్పీటీసీలు ఉన్నాయి ఏం చేసినా అంటే మొత్తం ప్రతి ఎంపీటీసీ స్థానానికి మా మున్సిపాలిటీకి ఒక సీనియర్ని ఇన్ఛార్జ్ చేసిన నువ్వు మీ వికారాబాద్ మున్సిపాలిటీకి వెళ్ళి కూడా ఒక్కొక్క సీనియర్ ఒక కౌన్సిలర్ కావచ్చు మాజీ కౌన్సిలర్ కావచ్చు పెద్ద మంచి కావచ్చు సీనియర్ నాయకుడు కావచ్చు ఆ ఎంపీటీసీ స్థానానికి ఇన్ఛార్జ్ అయ్యి ఈ లోపల మీ వాళ్ళని ఏం చేయంటే ఏ ఊర్లే ఒక మంచి కొత్త కమ్మ పెట్టుకొని ఏ ఊర్లే యువలో ఓసీ అయితే జనరల్ అయితే వలు ఎస్సీ అయితే వలు బీసీ అయితే వలు ఎస్టీ అయితే మన వాళ్ళు పోటీదారు లెవెల్లో ఉన్నారో ఒక మంచి ఒక పేపర్ మీద అన్ని ఎంపీటీసీ స్థానాలకు గాను రాసుకోండి జెడ్పీటీసీలకు కూడా అట్లే రాసుకోండి ఆ టైంకా మీరు కావాలంటే సర్వే చేపిద్దాం లేదా మీరు లెవెల్ అయితే పంపుతారో వాళ్ళొక చాన్బిన్ చేసి మొత్తం అందరితో విచారించి సమాజంలో ఎవరికి పేరు ఉన్నది ఏంది ఎక్కడన్నా దెబ్బనేదైనా ఊళ్ళో బుద్ధిమంతులు ఉండే అందరు కలిసి ఒకటే పేరు చెప్పిరనుకో అలా ఇగో గీన మావాడు క్యాండిడేటు మా దగ్గర అట్లా ఒక ఊళ్ళే ఒక ఊళ్ళో ఆందరు కూర్చొని ఇగో మావాడు మా దేవరాజు నిలబడతాడు మొత్తం కలిసి మేము డిసైడ్ చేసినామన్నా జనరల్ అయినా సరే బీసీ అయినా సరే ఏ మరి ఈ రెండిట్లో ఏదైనా సరే మీరు మాకే ఇవ్వాలి ఎస్సీ అయితే మాత్రం వేరే అబ్బాయి ఉన్నాడు అని చెప్పి ఒక పేరు ఇచ్చారు అట్లా ఏకాభిప్రాయం వస్తే ఇబ్బంది లేదు దబ్బనిక్కన పంచాయతీ ఉంటే చదువుకోవాలి చెప్పుకోవాలి ఒకరు సర్పంచ్ చేసుకోవాలి ఒకరు ఎంపీటీస్ చేసుకోవాలి కాదంటే అన్న నాకు జిల్లా కమిటీల అవకాశం ఇవి మళ్ళీ ప్రభుత్వం వచ్చినాక నాకు నామినేటెడ్ పదవి అని చెప్పి ఇప్పటి నుంచి ఇప్పుడు మాట్లాడుకొని బుద్ధరకిచ్చుకొని ఎక్కడికక్కడ మీరిగిన మీ సమస్యలు తష్వ చేసుకుంటే హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా వికారాబాద్ జిల్లా మీద మళ్ళీ గులాబీ జెండా కొందరిలోనే ఎగురుతుంది మీరు కరెక్ట్గా పనిచేస్తే మీరు పెద్ద నాయకులు వీళ్ళు వాళ్ళు ఎవరో చెప్పే అక్కడ కూడా మీకు లేదు ఆనంద్ కూడా చెప్పే అక్కర్లేదు లేదు ఏ కా మండల్ మీరే బుద్ధిమంతులు లెక్క కూర్చొని ఏ ఎంపీటీసీ క్లస్టర్ ఆ ఎంపీటీసీ క్లస్టర్ మీరే కూర్చోని అన్నయ్య ఒక గిది మా ప్రపోజలు అని ఆనంద్కి ఆయన నేను చికాకు పెట్టాలి పెట్టి మీరు ఏ కా మండల్ తయారు చేసుకుని ముందుకొస్తే బ్రహ్మాండమైన ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది కొంతమంది దగ్గర పైసలు లేకపోవచ్చు కొంతమంది దగ్గర ఇప్పటికిప్పుడు పోటీ చేసే పరిస్థితి లేకపోవచ్చు రకరకాల సమస్యలు ఉంటాయి రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు మీరు ఊళ్ళో కూర్చొని ఎక్కడికక్కడి కింద పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మనకు తిరుగులేదు చివరిలో నేను ఒకటే ఒక్క మాట మాత్రం చెప్పి నేను మీకు ముగిస్తాను చాలా మంది అనుకుంటున్నారు మూడేళ్ళ తర్వాత ఎలక్షన్ ఉంది అనుకుంటా ఉన్నారు కానీ ఆఖరి ఆరు నెలలు ఏముండదు అంతా ఎలక్షన్ లొల్లి బొబ్బ బొబ్బుంట తప్ప ఏమి ఉండదు సో కేవలం ఉన్నదే రెండున్నర ఏం అందులో కూడా ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థలు ఈ ఎలక్షన్లకు రెండు నెలలు దిల్లే అవుతుంది అంటే మీకు మిగిలే సరిగే పన్నెండు అంటే ఉన్నది కాబట్టి ఎక్కువ టైం ఏం లేదు మీరు బాధపడేది కూడా ఏం లేదు మళ్ళా రెండు రెండున్నర ఏళ్ళలోనే కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రిగా రాబోతున్నారు కాబట్టి అందరం నిబ్బరంగా నిబ్బరంగా గుండె ధైర్యంతో ముందుకు పోదాం ఎవరు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ఎవరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఇక ఆరిపోయే దీపానికి వెలిగెక్కువ అన్నట్టు రేవంత్ రెడ్డి కూడా ఎక్కువ మీ కాడ కూడా లొల్లు లొల్లు ఎక్కువ అవుతుంది భయపడద్దు ఎవరు ఏ కోశానో కూడా ధైర్యపడవద్దని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు పార్టీలోకి కాంగ్రెస్ నుంచి బీఎస్పీ నుంచి బీజేపీ నుంచి చేరుతున్న మిత్రులు దయచేసి చేరటలో ముంగట్టు రానియన్ మనోళ్ళు మిగతా వాళ్ళు ఎవరు ఉంటే తర్వాత ఫోటోలు దిగుదాం ముందు చేరటలోని రానియాలని చెప్పి కోరుతూ ఇప్పుడు ఆనంద్ గారు వారిని ఆహ్వానించాలని చెప్తూ జై తెలంగాణ థ్యాంక్ యూ టు